విజయవాడకు సమీపంలో కృష్ణానది తీరాన యనమలకుదురు అనే పర్వతం పైన వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుందామండి. ఈ పర్వతం రోడ్డు అయితే ఇలా వేసి ఉంటుందన్నమాట. బస్ కూడా వెళ్ళిపోతుంది. గుడంతా కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా అందంగా అయితే ఉంటుంది. మనం గుడిలోకి సమీపించగానే ఎదురుగా మనకి నటరాజ స్వామి వారి దర్శనం అయితే ఇస్తారండి. నటరాజ స్వామి వారి దర్శనం చేసుకుని మనం కనుక కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకి నాగేంద్రుల వారు దర్శనమిస్తారనమాట. అలాగే పక్కనే విశ్వరూపంలో ఉన్నారా అన్నట్టు హనుమంత్ వారు కూడా మనకి దర్శనమిస్తారు. ఇక ఇక్కడ స్వామివారిని రామలింగేశ్వర స్వామి అని ఎందుకు పిలుస్తారో చూద్దాం. క్షత్రియుల్ని హతమార్చిన తర్వాత పరశురాములు ఆ పాప నివారణ కోసం అన్ని పుణ్యక్షేత్రాలు, నదీ స్నానాలు చేస్తూ చేస్తూ కృష్ణానది సమీపానికి వచ్చి ఇక్కడ స్నానం చేసిన తర్వాత పైకి వచ్చారట. ఈ ప్రదేశంలో మునులు తపస్సు చేసుకుంటూ ఉంటే అసురులు వాళ్ళ తపస్సుకు విఘ్నం కలిగించేవారట. పరశురాములు వారు వచ్చి వారిని అందరినీ సంహరించి వెయ్యి మంది మునులు ఇక్కడ తపస్సు చేసుకునే సౌకర్యాన్ని అయితే కల్పించారట. అలాగే ఇక్కడ శివలింగాన్ని పరశురాములు వారు స్థాపించారు కాబట్టి శ్రీ రామలింగేశ్వర స్వామి వారు అయ్యారు. అలాగే ఈ ప్రదేశాన్ని వెయ్యి మంది మునులు కుదురుకుంటారు కాబట్టి వెయ్యి మునుల కుదురు వాడుకలో యనమల కుదురుగా అయితే పరిణతి చెందిందంటండి. అలాగా ఈ పర్వతం మీద పరశురాములు వారు రామలింగేశ్వర స్వామి వారు ప్రతిష్ఠ చేశారట. ఈ గుడిలో మనకి ప్రధాన ఆకర్షగా పెద్ద నంది, అలాగే కార్తీక మాసంలో ప్రత్యేకమైన రోజుల్లో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయంటండి. కార్తీక మాసంలో అయితే స్వామివారికి రకరకాల అలంకరణలు, కోలాటాలు, దీపారాధనలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయంట. ఒక కార్తీక సోమవారం స్వామివారిని ఇలా అయితే అలంకరించారండి. ప్రత్యేకమైన రోజులంటే కార్తీక పౌర్ణమి, శివరాత్రి, అలా మొత్తం శివునికి సంబంధించిన ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుందంట. మేము వెళ్ళినప్పుడైతే ఇక్కడ కోటి దీపోత్సవానికి ఏర్పాట్లు అయితే చేశారండి. అందంగా పూలతో చక్కగా అయితే అలంకరించారండి. శూలం వేశారు, అలాగే నామం వేశారు. పెద్ద శివలింగాన్ని పువ్వులతో అందంగా అలంకరించి అలాగే బిల్వపత్రాలు అన్నీ పెట్టి దీపోత్సవానికి ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారనమాట. మనం దూరం నుంచి చూసినప్పటికీ కూడా కొండ మీద గుడి బాగా కనిపిస్తుందంట. అలాగే ఆంజనేయ స్వామి వారు కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధాన ఆకర్షణగా ఆంజనేయ స్వామి వారు, నంది, పుట్ట ఉంటాయి. వీలున్న వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకోండి. Like, share, subscribe.